పామాయిల్ తోటల్లో సాళ్ల మధ్యల కలుపు నివారణకి సునాయసంగా తీసుకొచ్చారు సరికొత్త యంత్రం చైన్ మోడల్ రోటో స్లాషర్ అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. కేవలం దీని ధర వచ్చేసి డెబ్బై ఆరు వేల రూపాయలకే. దీని వెయిట్ వచ్చేసి మూడు వందల యాభై కిలోలు ఉంటుంది. కింద మనకి బ్లేడ్ల ఆకారంగా కాకుండా దీన్ని సరికొత్తగా చైన్స్ నాలుగు చైన్లు ఉంటాయి. ఆ నాలుగు చైన్లు రౌండ్ గా తిరగడం వల్ల కింద ఉన్నటువంటి కలుపు దాదాపు ఒక ఇంచు వరకు ఒక ఇంచు పై నుంచి మొత్తం కలుపు నివారణ చేసే అవకాశం ఉంటుంది. దీంట్లో వచ్చేసి మల్టీ స్పీడ్ గేర్ బాక్స్ ఉండడం జరుగుతుంది. దీంట్లో ఆయిల్ లేకుండా కేవలం గ్రీజ్ మెథడ్ లోనే తీసుకురావడం జరిగింది. ట్రాక్టర్ ట్వంటీ హెచ్పి నుంచి ఎంత హెచ్పి గల ట్రాక్టర్ కైనా సరే దీన్ని వాడుకునే అవకాశం ఉంది. పీటీఓ ఆధారంగా నడిచే అవకాశం ఉంటుంది. ఈ యంత్రం వచ్చేసి నాలుగు ఫీట్ల పొడవు, ఐదున్నర ఫీట్ల వెడల్పుతోటి ఇది ఉండడం జరుగుతుంది. మొదటి ఈ రైతు వచ్చేసి పామాయిల్ తోట ముప్పై ఏడు ఎకరాల్లో సాగు చేయడం జరుగుతుంది. వీళ్ళు గత ఒక నెల కిందట దీన్ని కొనుగోలు చేసి ఇరవై ఐదు ఎకరాల్లో దీన్ని వాడడం జరిగింది. చాలా చక్కగా పనిచేస్తుందని చెప్తున్నారు. అసలు రోటో స్లాషర్లు అనేది ఎందుకు వాడాలి పామాయిల్ తోటలు?
పామాయిల్ తోటల్లో నేల మీద ఏరు అనేది ఒక హాఫ్ ఇంచ్ కిందనే ఉంటుంది. అంతవరకు డిస్టర్బ్ చేయడం ద్వారా చెట్టుకు కూడా డిస్టర్బ్ అవుతుంది.
ఓకే,
కాబట్టి మనం కలుపు మందులు కొట్టడం ద్వారా నేల ఖరాబ్ కావడంతో పాటు సూక్ష్మజీవులు, ఎర్త్ వామ్స్, ఎర్రలు అంటారు కదా, అవి మనకు ఉపయోగపడే చచ్చిపోతాయి.
అవును, అచ్చా,
చచ్చిపోవడం వల్ల నేల గుల్లబారి ఖరాబ్ అవుతుంది, చెట్టు కూడా ఈల్డింగ్ తగ్గుద్ది, చెట్టు లైఫ్ కూడా తగ్గుద్ది అనేది మన సైంటిస్టులు చెప్తున్నారు. కాబట్టి ఈ కలుపు ఎట్ట నివారించాలని ఆలోచించినప్పుడు మాకు ఈ ఆలోచన వచ్చింది.
అచ్చా.
దీన్ని చూసినాం ప్రాక్టికల్గా మొత్తం కూడా ఒకసారి మేము ఒక మూడు రోజుల్లోనే మొత్తం ఇరవై ఐదు ఎకరాలు కొట్టేసినాం.
రోటో స్లాషర్ కావాలనుకుంటే మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి.